Is Harshini. I am from Kotapakonda. I am present pursuing BSc Computer Science in Krishnaveni Degree College. CIS Technologies were conducted a drive today in our college. 97 members got selected in this company. I am one of the person in that company. I am so happy to share my feedback about this. This drive is conducted under the IT Minister Nara Lokesh Garu, Nara Lokesh sir. Special thanks to sir for providing such programs. These programs are very useful to the students who are unemployed. So thanks for our college management for providing this much of opportunity.
నా పేరు రవితేజన్. నేను డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ కృష్ణవేణి డిగ్రీ కాలేజీలో చేస్తున్నాను. సో మా ఊరు మాచర్ల. So firstly CIS tech company వారికి మాకు ఈ OPT and bench sales recruitment జాబ్స్కి మమ్మల్ని రిక్రూట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అందులోనూ 1 లక్ష ఉద్యోగాల భర్తీ అనే గొప్ప ఆలోచనతో ముందుకొచ్చిన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. అండ్ బాలు సార్కి, మా కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ సార్ నాతా వెంకటేశ్వర్లు గారికి thank you. So ఈ రీసెంట్ టైమ్స్లో మా కాలేజ్ చాలా డ్రైవ్స్లో అత్యధిక మందిని రిక్రూట్
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ APITA ఆధ్వర్యంలో గౌరవ IT minister Nara Lokesh గారి లక్ష ఉద్యోగాల సంకల్పంలో భాగంగా ఈరోజు సిఐఎస్ టెక్ అనే అమెరికన్ బేస్డ్ కంపెనీ వారి ఆధ్వర్యంలో ఈరోజు డ్రైవ్ నిర్వహించడం జరిగింది. సుమారుగా 300 మంది స్టూడెంట్స్ ఈ డ్రైవ్కి పాల్గొని, అందులో 97 మంది వారి యొక్క ఆఫర్లు తీసుకోవడం జరిగింది. వీరి అందరికీ కూడా ఫస్ట్ మంత్ ట్రైనింగ్గా ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్లో 15,000, తర్వాత నుంచి 18,000 శాలరీ ఉంటుంది. వీరందరూ కూడా ఈ గవర్నమెంట్ లక్ష ఉద్యోగాల సంకల్పంలో భాగంగా ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి గవర్నమెంట్కి, అదేవిధంగా కంపెనీ వారి గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ వారి యొక్క డైరెక్షన్లో ఈ కాలేజ్ కృష్ణవేణి డిగ్రీ కాలేజీకి వచ్చి డ్రైవ్ చేసి ఇంతమందిని సెలెక్ట్ చేసినందుకు కంపెనీ వారికి మరియు ఏపీఐటిఏ వారికి, గవర్నమెంట్ నారా లోకేష్ గారి వారికి కూడా అందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేసుకుంటూ, ఇటువంటి అవకాశాలు మేము ఏపీఐటిఏ తరపున ఇటువంటి అవకాశాలు ఎన్నో క్రియేట్ చేసి, లక్ష ఉద్యోగాల భర్తీ భాగంలో మేము లాస్ట్ ఇయర్ కూడా ఇదే కాలేజీకి ఇన్ఫోసిస్కి ఎయిట్ ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇయర్ కూడా ఈ మంత్ ఎండింగ్ లో ఇన్ఫోసిస్ డ్రైవ్ జరగబోతుంది. అందులో కూడా ఈ కాలేజీ నుంచి పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ రోజు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాలేజెస్ కి కూడా ఇన్విటేషన్స్ పంపించి, అన్ని కాలేజెస్ కూడా మనం పార్టిసిపేట్ చేయమని రిక్వెస్ట్ చేశాము. వాళ్ళకి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని తెలియజేశాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి కృష్ణవేణి డిగ్రీ కాలేజీలో సిఐఎస్ టెక్ కంపెనీ యొక్క ఆ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నారు. అందు నిమిత్తం ఈరోజు 97 ఆఫర్లు రావడం జరిగింది.